నంద్యాల జిల్లా బనగానపల్లె పోలీస్ స్టేషన్ నందు డోన్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీనివాసులు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డోన్ DSP శ్రీనివాసులు మాట్లాడుతూ బనగానపల్లె పట్టణం మత సామరస్యానికి ప్రతీక అని, ఎప్పుడూ ఎలాంటి మత ఘర్షణలు చోటు చేసుకోలేదని చెప్పారు. అయితే ప్రభుత్వ ఆస్తులైన విద్యుత్ స్తంభాల మీద పార్టీల ఫ్లెక్సీలు, జెండాలు, మతపరమైన ఫ్లెక్సీలు, జెండాలుగాని 2 రోజుల్లో తొలగించాలని అన్నారు. లేని పక్షంలో పోలీసులే గ్రామ పంచాయతీ సిబ్బందితో తొలగించి వారి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పారు.
పట్టణం అనేది శాంతికి, మత సామరస్యానికి, మంచితనానికి మంచి పేరున్నటువంటి పట్టణం. ఈ మధ్య ఏమైందంటే ఈ గవర్నమెంట్ ప్రాపర్టీ ఎలక్ట్రికల్ పోల్స్ కావచ్చు, లేదంటే టెలిఫోన్ పోల్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా కొన్ని మతాలకు సంబంధించిన జెండాలు, కులాలకు సంబంధించిన జెండాలు కడుతున్నారు. ఇది ఎక్కడ సమస్య అవుతుందంటే మాకు కట్టేసి వదిలేస్తున్నారు. తర్వాత ఇంకొకరు వచ్చి కట్టినప్పుడు దానిపైన ఇది కట్టారు చూడండి, దాని కింద ఇది కట్టారు చూడండి అనేది అనవసరంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీని నుంచి ఒక మంచి వాతావరణం మన బనగానపల్లి పట్టణంలో చెడిపోతుంది. కాబట్టి మేము యునానిమస్గా పోలీస్ తరఫున తీసుకున్న డెసిషన్ ఏమంటే, ఇంకా నుంచి రాబోయే రోజుల్లో ఎక్కడా కూడా ఇది ఎల్లుండి నుంచి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎల్లుండి నుంచి. సో ఈ రోజు రేపు టైం ఇస్తున్నాం. ఏ మతాలకు సంబంధించిన జెండాలు తీసేసుకోవాలా, గవర్నమెంట్ ప్రాపర్టీని యూజ్ చేయొద్దు. యూజ్ చేస్తే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కింద కేసు కట్టడం 100% జరుగుతుంది. ఎల్లుండి వరకు టైము, ఎవరెవరి జెండాలు వాళ్ళు తీసేసుకోవాలి. ఎల్లుండి నుంచి మేము పక్కా మేమే ఫీల్డ్లోకి వచ్చి తీసివేయడం జరుగుతుంది, తీయించుకోవడం జరుగుతుంది. ఇది హోర్డింగ్లు కానీ ఏ పార్టీ కానీ, ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, ఏ పార్టీ కానీ ఉండడానికి వీల్లేదు. వాటికి కూడా ఎల్లుండి ప్రొద్దున వరకు టైం ఇస్తున్నాం. బోర్డు పర్మిషన్ తీసుకొని దానికి కావాల్సిన ఫీజు ఏది ఉందో అది కడితేనే ఎలిజిబుల్, లేదంటే ఎవ్వరు అన్ని పీకేస్తాం, అన్ని లాగేయడం జరుగుతుంది. ఎల్లుండి ప్రొద్దున 10 గంటల వరకు టైం ఇస్తున్నాము. 10 గంటల తర్వాత మా యాక్షన్ స్టార్ట్ అవుతుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, Pushkar Ghat road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.